రోటరీ క్లబ్ ఆఫ్ తెనాలి వైకుంఠపురం, నోవా హాస్పిటల్స్ సంయుక్త ఆధ్వర్యంలో ఉచిత సంతానోత్పత్తి శిబిరం ఆదివారం జరగనుంది. ఇందుకు సంబంధించిన వివరాలను నిర్వాహకులు తెలియజేశారు.
స్థానిక టూ టౌన్ పోలీస్ స్టేషన్ రోడ్లో గల రోటరీ క్లబ్ కార్యాలయంలో శనివారం నిర్వహించిన సమావేశంలో రోటరీ క్లబ్ ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ నెల 26వ తేదీ ఆదివారం ఉదయం 10 గంటలకు సంతానోత్పత్తి శిబిరం జరుగుతుందని మాజీ శాసనసభ్యురాలు డాక్టర్ గోగినేని ఉమా ప్రారంభిస్తారని చెప్పారు. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ అధ్యక్ష కార్యదర్శులు ఈదర శ్రీనివాసరావు, దేవయజనం మురళీకృష్ణ, కన్నెగంటి మురళీకృష్ణ, ఈదర వెంకట పూర్ణచంద్, చేతన్ రాజ్ కొఠారి, కాకుమాను ఉపేంద్ర, ఆలపాటి కిరణ్ చౌదరి, రాజశేఖర్ రెడ్డి, కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
tenali పుర ప్రజలకు మంచి అవకాశం. Rotary Club of Tenali, Nova hospitals ఇద్దరి ఆధ్వర్యంలో ఉచిత సంతానోత్పత్తి శిబిరము మన బెస్ట్ డయాగ్నోస్టిక్ సెంటర్ పైన రోటరీ క్లబ్ దగ్గర వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుంది. దీన్ని గోగినేని ఉమర్ గారు ప్రారంభోత్సవం చేయబోతున్నారు. అందుకని రేపు ఉదయం 10 గంటల దగ్గర నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు ఈ వైద్య శిబిరం నడిచిద్ది. అందుకని ఈ వైద్య శిబిరం అవసరమైన వాళ్ళందరూ రావాల్సిందిగా కోరుతున్నాము. ఈ best diagnostic centre 2 town police station రోడ్లో జేకే హాస్పిటల్ ఎదురు ఈ వైద్య శిబిరం నడుపుతున్నారు. అందుకని అందరూ ఉపయోగించుకుంటారని పుర ప్రజలు.
మన బెస్ట్ డయాగ్నోస్టిక్ సెంటర్ పైన నోవా ఐవీఎఫ్ ఫెర్టిలిటీ సెంటర్ వారి సౌజన్యంతో సంతాన ఉత్పత్తి శిబిరం జరుగుతుంది. దాన్ని మ్యాక్సిమం వీలైనంత వరకు ఉపయోగించుకోండి.
టూ టౌన్ పోలీస్ స్టేషన్ రోడ్లో గల బెస్ట్ డయాగ్నోస్టిక్ పైన గల రోటరీ ఆఫీస్ నందు జరుగుతుంది. కాబట్టి సంతానోత్పత్తి శిబిరం అవసరమైన వారందరూ 10 గంటలకల్లా వచ్చి రిజిస్టర్ చేసుకుని 3 గంటల వరకు ఇక్కడ వైద్య శిబిరం నడుస్తుంది. కాబట్టి అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. దీనిని.